ఎక్కువ మంది మా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కానీ, పేషెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, రకరకాల మేము శిక్షణ ఇచ్చే ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్లో మేనేజర్లు కానీ, ఆఫీసర్లు కానీ తమకి జ్ఞాపశక్తి తగ్గిందని చెప్తుంటారు. ఇటీవల కాలంలో టీవీలో కానీ పత్రికా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా గతంలో నేను చాలా షార్ప్గా ఉండేవాడిని, ఇప్పుడు జ్ఞాపశక్తి తగ్గిందని నాకు కాల్ చేస్తున్నారు. ఒకప్పుడు అమోఘంగా శక్తి ఉండేది, ఇది నేడు తగ్గుతూ వస్తుందని చాలామంది అడుగుతున్నారు. మనిషి మనుగడ, అభివృద్ధి మంచి జ్ఞాపశక్తి పైన ఆధారపడి ఉంటాయి. జ్ఞాపశక్తి తగ్గడానికి కారణాలు మనం తెలుసుకుంటే అది పెంచుకోవడం కూడా సులువవుతుంది. ఒక బ్యాటరీ ఛార్జ్ అయింది, దాన్ని రీఛార్జ్ చేస్తాం. Charging, recharging. మీ కారు బ్యాటరీ కొంతకాలం వాడలేదనుకోండి, డిశ్చార్జ్ అయిపోతుంది. సెల్ ఫోను ఛార్జ్ చేయలేదనుకోండి, డిశ్చార్జ్ అయిపోతుంది. తిరిగి ఆ ఛార్జింగ్ బ్యాటరీని కారులోనే పెడితే కారు ముందుకు వెళ్తుంది. ఛార్జ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. మన బుర్రలో కూడా జ్ఞాపశక్తి తగ్గుతుందని భావించినప్పుడు తిరిగి రీఛార్జ్ చేసుకోకపోవడం ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎవరికో ఫోన్ చేయాలి, ఫోన్ నెంబర్ మర్చిపోయారు, మనం టెలిఫోన్ డైరెక్టర్లో నెంబర్ వెతికి జ్ఞాపకం పెట్టుకుని ఫోన్ చేస్తే అది రీఛార్జ్ కింద లెక్క. ఇప్పుడు అలా కాకుండా ఫోన్లో సేవ్ చేసి ఉంటున్నాయి. దాంతో ఆ ఫోన్ని నెంబర్ గుర్తుంచుకునే అవకాశాలు ప్రతి ఒక్కరికి తగ్గిపోవడం వల్ల సెల్ ఫోన్లో సేవ్ చేసుకుంటున్నారు. సో మనం ఏదైనా సరే దాని గురించి మనం పట్టించుకోకపోతే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఆ నంబర్లు మర్చిపోతాం. ఈనాడు సెల్ ఫోన్లో సేవ్ చేయడం వచ్చిన తర్వాత ఎవరి ఫోన్ నెంబర్లు ఎవరు కూడా గుర్తించుకోకుండా, ఎందుకంటే మెమరీలో ఛార్జింగ్ కానీ డిశ్చార్జ్ అయిపోయినప్పుడు రీఛార్జింగ్ కానీ జరగడం లేదు. రీఛార్జ్ చేయడం అంటే రిపీటెడ్గా దాని గురించి మనం ఇచ్చేయడం. సో బ్యాటరీ రీఛార్జ్ చేసినా డిశ్చార్జ్ అవుతుందంటే దాని కారణాల గురించి మనం అన్వేషించాలి. దా అప్పుడు మన కార్ మెకానిక్ దగ్గరికి బ్యాటరీని తీసుకెళ్ళి ఏం జరిగిందో ఏంటో మనం ఆలోచించి డెసిషన్ తీసుకుంటాం. సరైన ఫోకస్ లేకపోతే మెమరీ అనేది తగ్గిపోతుంది. మనం ఏది జ్ఞాపకం పెట్టుకుందామని భావిస్తున్నామో దానిపై పూర్తి దృష్టి నిలపాలి. దీన్ని ఫోకస్ అంటాం. ఉదాహరణకు ఒక ఎస్ఎల్ఆర్ కెమెరాను తీసుకుందాం. కెమెరాను చూస్తూ మనం తీయాలనుకున్న ఆబ్జెక్ట్ని ఫోకస్ చేయడం కోసం లెన్స్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటాం. అప్పుడే మంచి ఫోటో వస్తుంది. లెన్స్ని సరిగ్గా అడ్జస్ట్ చేయకుండా ఫోటో తీస్తే ఏమవుతుంది? ఫోటోలో స్పష్టత ఉండదు. అది బలహీనమైన వీక్ ఇంప్రెషన్గా చెప్పుకోవచ్చు.
ఈ ఇదే వీక్ ఇంప్రెషన్ జ్ఞాపకశక్తి విషయంలో కూడా పూర్తిగా పనిచేస్తుంది. మీరు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళారు, ఎవరో పరిచయం చేశారు, మరో మరో ఎవరి మీదో దృష్టి నిలుపుతూ అతని పేరు విన్నారు, కరచాలనం చేశారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. కొద్దిసేపటి తర్వాత ఆ పరిచయం కాబడ్డ వ్యక్తి పేరు జ్ఞాపకం ఉండదు. కారణం, మీరు అతని మీద సరైన దృష్టి పెట్టి అతని పేరు, అతని ముఖ కవలికలు, అతని యొక్క gestures, mannerisms, body language, frame మీ మనసులో ఇంప్ర ఇంప్రెషన్ లేదు. వీక్ ఇంప్రెషన్ వల్ల మీకు అతను ఎవరో అతని పేరు మర్చిపోయారు. మీరు క్లాస్లో లెసన్ వింటున్నారు, అదే సమయంలో దేని గురించో ఆలోచిస్తున్నారు, ప్రక్క వారితో బాతకాన్ని కొడుతున్నారు. పాఠం పూర్తిస్థాయిలో మీ మనసులో ముద్ర పడదు కాక పడదు. మీరేదో పుస్తకం చదువుతున్నారు, ఎదురుగా టీవీలో అన్ని ప్రోగ్రామ్స్ ఫాలో అవుతున్నారు. మీ చదువు ముద్ర కంటే టీవీ ముద్ర బలంగా ఉంటుంది కాబట్టి జ్ఞాపకం ఉండదు కాక ఉండదు. కాబట్టి మీరు ఏది చదివినా, విన్నా, చూసినా పూర్తి దృష్టి నిలిపి వినడం అలవర్చుకోవాలి. అప్పుడు మీ మనోఫలకంపై అది బలమైన ముద్ర అంటే స్ట్రాంగ్ ఇంప్రెషన్ వేస్తుంది. ఉదాహరణకు భూతద్దం ఎండలో తీసుకెళ్లి సూర్యకిరణాలను బిందువు ఫోకస్ చేస్తే మొత్తం ఎనర్జీ అంతా ఒకే చోట కేంద్రీకృతమై కింద ఉన్న కాగితం కాలుతుంది. అలాగే మన మనసు ఒకే చోట కేంద్రీకరించగలిగితే అది గొప్ప శక్తినిస్తుంది. పదే పదే అదే విషయం చేయడం వల్ల మీకు సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఏదైనా సరే ఒకసారి చదివితే చాలా అనుకోవడం చాలా పొరపాటు. చాలామంది చాలా చదివినప్పుడు అంతా అర్థమై బాగా జ్ఞాపకం ఉంటుందని కొద్ది రోజుల సైడ్కి అంతా మర్చిపోతున్నామని చెప్పడం జరుగుతుంది. ఇంకొంతమంది ఉదయం ఏదైనా చదువుతారో సాయంకాలం కల్లా మర్చిపోతున్నారని చెబుతారు. ఇది సాధారణమైన విషయమే, ఇదేమి అబ్నార్మల్ కాదు. ఎవరైనా సరే ఏదైనా చూసినా చదివినా కొద్దిసేపటికి చాలా మట్టుకు మర్చిపోతారు అనేది ఒక రీసెర్చ్లో తేలిన విషయం. దీన్నే ఎబింగాస్ లా అంటారు. ఎబింగాస్ అనే మనస్తత్వవేత్త మన చదివిన విషయం ఎలా మర్చిపోతామనే విషయంలో విశేషమైన పరిశోధనలు చదివి గంటలో యాభై శాతం మర్చిపోతాం, తొమ్మిది గంటల్లో ఎనిమిది శాతం మర్చిపోతాం, రెండు రోజులకు కేవలం మరో ఆరు శాతం మర్చిపోతాం, ఒక నెల తర్వాత అతి తక్కువ అంటే మరో ఏడు శాతం మాత్రమే మర్చిపోతాం. అంటే మనం ఏది చదివినా నెలల్లో డెబ్బై శాతం మర్చిపోయి కేవలం ముప్పై శాతం జ్ఞాపకశక్తి మాత్రమే ఉంటుంది. అందువల్ల మొదట్లో అతి ఎక్కువ శాతం మర్చిపోతూ క్రమంగా మర్చిపోవడం స్థాయి తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. అంటే మీరేమి చదివినా తిరిగి కొద్ది రోజుల తర్వాత మరోసారి చదవడం అనేది జరిగిన నాడు మీకు లాంగ్ టర్మ్ మెమరీ అది స్థిరపడుతుంది. ఇదే అంశాన్ని అడ్వర్టైజ్మెంట్ సైకాలజీలో కూడా ఉపయోగిస్తారు. అలాగే టెలిఫోన్ నెంబర్లు, వ్యక్తుల పేర్లు, మన లక్ష్యాల తాలూకు వివరాలు అప్పుడప్పుడు రిఫర్ చేస్తూ రిపీట్ చేస్తూ ఉంటే మీకు పూర్తిగా అవి నాటుకు పోతాయి.
కొంతమందికి ఇతరుల ఆలోచనలు రిపీటెడ్గా వాడడం వల్ల కూడా మెమరీ తగ్గుతుంది. ఒకే విషయం జ్ఞాపకం చేసుకుందని భావించినప్పుడు వందలాది ఆలోచనలు మనసులో దొరిచేస్తూ ఉంటాయి. ఫిజిక్స్ చదివేటప్పుడు కెమిస్ట్రీ ఆలోచనలు, అది చదివేటప్పుడు వేరే అమ్మాయి ఆలోచనలు, బ్యాంక్ మేనేజర్ వంటి వారికి కూడా ఒక పని చేసినప్పుడు మరో పని తాలూకు ఆలోచనలు వచ్చి గజిబిజి చేస్తాయి. ఒక్కసారి అనేక పనుల తాలూకు ఆలోచనలు రావడం వలన ఏకాగ్రత చెడుతుంది. ఏది సరిగా చేయని పరిస్థితి వస్తుంది. కాబట్టి చేసే పనులకు ప్రాధాన్యత క్రమంలో లిస్టు తయారు చేసుకుని ఏ పని చేసినప్పుడు ఆ పని గురించి ఆలోచన చేయకపోవడం వల్ల ఏకాగ్రత చెడుతుంది. ఏది సరిగా చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి చేసే పనులను ఒక ప్రయారిటీ లిస్ట్ తయారు చేసుకుని, ప్రాధాన్యత క్రమంలో లిస్ట్ తయారు చేసుకుని ఏ పని చేసినప్పుడు ఆ పని గురించి ఆలోచించడానికి మనసుకు నచ్చి చెప్పుకోవాలి. ఒకవేళ మధ్యలో ఏదైనా ఇతర ఆలోచన వస్తే అది అనవసరం అయినదైతే దాని గురించి ఆలోచించకూడదని మనసుకు నచ్చ చెప్పుకోవాలి. ఒకవేళ మధ్యలో ఏదైనా ఇతర ఆలోచన వస్తే అది అనవసరం అయినదైతే దాని గురించి ఆలోచనని ఒక టైం పెట్టుకుని ఆ టైంలో దానికోసం ఆలోచిస్తానని డెసిషన్ తీసుకోవాలి. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే కొంతకాలానికి అనవసర ఆలోచనల వల్ల వచ్చే మెమరీ డిస్ట్రాక్షన్స్ అనేవి తగ్గుతాయి. ఆత్మన్యూనతా భావం వల్ల కూడా మెమరీ తగ్గుతుంది. దీన్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. వాళ్ళకి జ్ఞాపశక్తి ఉన్న మేము సరిగ్గా లేవని నెగిటివ్ థింకింగ్ సజెషన్లు ఇచ్చుకుంటారు వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మెమరీ తగ్గిపోతుంది. మనసు జ్ఞాపశక్తి విషయంలో ఎక్కువ ఎక్సర్సైజ్ చేసే వారందరికీ మంచి జ్ఞాపశక్తి ఉంటుంది. కాబట్టి మెంటల్ ఎక్సర్సైజులు రిపీటెడ్గా చేసే వాళ్ళకి మెమరీ బాగుంటుందండి. అలాగే ఆందోళన, టెన్షన్, భయం వల్ల కూడా మెమరీ తగ్గుతుంది. కాబట్టి కూల్గా, కామ్గా, రిలాక్స్గా ఉన్న వాళ్ళకి మెమరీ బాగుంటుంది. ఇవన్నీ టిప్స్ పాటిస్తే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మంచి మెమరీ, మంచి కాన్సన్ట్రేషను, మంచి ఫోకస్తో, మంచి కాన్సన్ట్రేషన్తో బద్ధకం లేకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేయగలుగుతారు. మీరందరూ కూడా సూపర్ మెమరీతో ముందుకెళ్ళాలని కోరుకుతూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.